ఆర్టిస్టుల పర్ఫార్మెన్స్లు ఇవన్నీ నన్ను అద్భుతంగా ఇన్స్పైర్ చేయడం జరిగితే అక్కడ నా ఇంప్రవైజేషన్ మొదలవద్దండి.
అవును.
నేను రకరకాలుగా షాట్లు తీసుకుని వచ్చి బేసికల్గా నేను ఎడిటర్ అవడం వల్ల ఎడిటింగ్ రూమ్లో షేప్ చేస్తానండి.
హ్మ్. ఓకే.
మీరు తీసిన, అంటే నాకు బాగా నచ్చిన మూవీస్లో Sitara, Anveshana, Ladies Tailor and April first Vidudala. అంటే ఈ ఈ నాలుగు సినిమాలు కూడా నా different different style of making, అంటే ఇది ఒక డైరెక్టర్ సినిమా అని చెప్పేటట్టు ఉంటాయి. You ఎలా సార్, అంటే మీకు ఏది టఫ్ అయ్యింది ఈ నాలుగు సినిమాల్లో డైరెక్షన్ చేయడానికి? అంటే ఆ మేకింగ్ స్టైల్ కానివ్వండి, సౌండ్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టడానికి, క్యారెక్టర్స్ డిజైన్ రాసుకునేటప్పుడు కానివ్వండి, తీసేటప్పుడు కానివ్వండి, ఈ నాలుగు సినిమాల్లో మీకు ఏ సినిమా మేకింగ్ కష్టం అనిపించింది కొంచెం?
ఏది టఫ్ అంటే దేనికదే టఫ్ అండి. వీటిల్లో పలానాది అద్భుతంగా ఈజీగా తీసేసాను, దాన్ని కష్టపడ్డాను అని చెప్పనండి. దేనికదే టఫ్. డేవిడ్ లీన్ సినిమాలు చూడండి, లారెన్స్ ఆఫ్ అరేబియా కానీ ఏం కానీ, విక్టోరియా డెసికా, బైసికల్ థీవ్స్, టార్కవేస్కీ సినిమాలు, అకిరా కురసోవా సినిమాలు, ఇవన్నీ చూస్తే దేనికదే కష్టం అంటారు వాళ్ళు. ఏది కూడా ఈజీ కాదండి, దేనికదే అవస్థ.
హ్మ్.
ఇది ఈజీగా తీసాను అని నేను ఏది అనుకోనండి.
హ్మ్.
ఇంతమంది సినిమాలు చెప్పాను కదా, వాళ్ళు అన్నిటికంతా పడ్డారు.
హ్మ్.
ఎందుకంటే నేను ఫిల్మ్ చూడడమే కాదండి, రిగార్డింగ్ ఫిల్మ్ దాని హిస్టరీ అంతా ఎంతంత ఎఫర్ట్ పెట్టారు, ఏం కష్టాలు పడ్డారో అది కూడా తెలుసుకుంటూ ఉంటానండి.
యాహ్! యాహ్!
కాబట్టి అవన్నీ తెలిసిన నేను నేను పడ్డ కష్టాలు గుర్తు చేసుకున్న నేను ఇలా చెప్తున్నాను.
సార్, మీ ఇంట్లో ఎక్కువ లాంతర్లు కనిపిస్తుంటాయి. ఇక్కడొకటి, అక్కడొకటి, అక్కడొకటి. లాంతర్లకి మీకు ఉన్న బంధం, అనుబంధం ఏంటంటే చెప్తారు? ఏం చెప్తారు మీరు?